Welcome to Agmarks. ఈ వీడియోలో మనం పురుగు మందులు సమర్థంగా పనిచేయాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చూద్దాం. వ్యవసాయంలో ప్రస్తుతం రసాయనిక పురుగు మందులు వాడటం తప్పనిసరైంది. ఈ రసాయనాలను విచక్షణారహితంగా వాడినప్పుడు దానివల్ల కలిగే లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుందని నిరూపితమైంది. ఈ రసాయన మందులు సమర్థంగా పనిచేయాలంటే వీటి గురించి అవగాహన తప్పనిసరి. ముఖ్యంగా ఒక మందును పంటపై పిచికారీకి ఎన్నుకునే ముందు, అంటే అది పంటలోకి లోపలికి వెళ్ళి పనిచేస్తుందా అనగా అంతర్వాహికంగా, లేదా పురుగు మీద తాకటం ద్వారా పనిచేస్తుందా అనగా స్పర్శ ద్వారా, లేదా పురుగు తినటం ద్వారా పనిచేస్తుందా అనగా ఉదరచర్య అనేది తెలుసుకోవాలి. అలాగే పంట పరిస్థితిని బట్టి ఏ స్ప్రేయర్ వాడాలో, ఎంత మోతాదులో మందు వేసుకోవాలో, ఆ మందు ఏ పురుగులకు బాగా పనిచేస్తుందో కూడా గమనించాలి. ఒకే మందు బజారులో అనేక పేర్లతో లభ్యమవుతుంది. రైతులు అదే మందును పేర్లను బట్టి వేరువేరు మందులుగా భావించి పదే పదే మందులను పంటలపై పిచికారీ చేయటం వల్ల పురుగులు పురుగు మందులకు తట్టుకునే శక్తిని పెంపొందించుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో పురుగు మందుల వినియోగంలో పాటించాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. పైరు తొలి దశలో మొక్కల పెరుగుదల విస్తరణ తక్కువగా ఉండటం వల్ల పిచికారీ చేసే పురుగు మందు వృధా కాకుండా చేతి పంపును ఉపయోగించి అవసరం మేరకు మాత్రమే పిచికారీ చేయాలి. పైరు పెరిగి విస్తరించిన దశలో పవర్ స్ప్రేయర్తో పిచికారీ చేయాలి. మిరప, పత్తి, కూరగాయలు మొదలగు పైర్లలో తామర పురుగులు, పచ్చదోమ వంటి రసం పీల్చు పురుగులు ఆకులు అడుగు భాగం నుంచి రసం పీల్చుకుంటాయి. వీటి నివారణకు అంతర్వాహిక మందులను ఆకులు అడుగు భాగం పూర్తిగా తడిచేలా స్ప్రే నాజిల్ను పక్కకు తిప్పి పిచికారీ చేయాలి. మందు నీరు ఆకుల కింది పైభాగాన మంచు బిందువుల రూపంలో చాలా సూక్ష్మంగా గుబురుగా ఉన్న మొక్కలలోకి పడేటట్లు, పూత పిందెలపై ఉన్న పురుగులపై పడేటట్లు జాగ్రత్తగా స్ప్రే చేయాలి. స్ప్రేకు మంచి నాజిల్ ఎంపిక అవసరం. మందునీరు పంట మొత్తం ఒకే రకంగా పడటం, వెడల్పుగా ఎక్కువ మొక్కల మీద పడటం చాలా అవసరం. ఇది మనం ఎన్నుకున్న నాజిల్ పైనే ఆధారపడి ఉంటుంది. కొన్ని ఆకులు సన్నగా నున్నగా ఉంటాయి. వాటి మీద మందు చల్లితే నిలవదు, జారిపోతుంది. కావున మందు నీళ్లలో శాండోవిట్ లేదా టీపాల్ వంటి అతుక్కునే పదార్థాలు కలిపి మందునీరు వృధా కాకుండా కాపాడుకోవచ్చు. కొన్ని పురుగులు మొక్కల మొదళ్లలో కోసస్థ దశలో ఉంటాయి. వీటి నివారణకు మొక్కలపై పిచికారీ కంటే మొదళ్ల వద్ద మట్టిలో మందులను వేసి కలియబెట్టాలి. సాధ్యమైనంత వరకు రెండు రకాల పురుగు మందులను కలిపి పిచికారీ చేయకూడదు. కొన్ని మందులను కలిపినప్పుడు మిశ్రమంలో రసాయన చర్యలు జరిగి మందు ద్రావణం శక్తిహీనమై నిరుపయోగమవుతుంది. ఈ విషయంలో వ్యవసాయ నిపుణుల సలహాలను పాటించి మందులను పిచికారీ చేయాలి. పురుగు మందుల వినియోగ సామర్థ్యం పెరగాలంటే సాధ్యమైనంత వరకు మందులను ఎండవేడి తగ్గాక సాయంత్రం సమయంలో గాలి వీచే దిశగా పిచికారీ చేయాలి. ఆ సమయంలో పత్ర రంధ్రాలు తెరుచుకోవటం వల్ల పురుగు మందు లోపలికి చొచ్చుకొని పోయి ఆకు మొత్తం మందుతో విషపూరితమవుతుంది. అనేక రకాల లద్దె పురుగులు లార్వాలు రాత్రిపూట పంటను ఆశించి నష్టాన్ని కలుగజేస్తాయి. కావున సాయంత్రం సమయంలో పిచికారీ చేస్తే పురుగు మందులు పురుగులకు సమర్థంగా పనిచేస్తాయి. మధ్యాహ్నం వేళ పిచికారీ చేస్తే మందు ఆవిరైపోవటం, ఎండకు గురై త్వరగా దాని ప్రభావాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. మందు ద్రావణం శరీరానికి తగలకుండా నిండు దుస్తులు, ముక్కుకు పల్చని గుడ్డ, చేతులకు తొడుగులు, కళ్లజోడు తప్పనిసరిగా ధరించాలి. పిచికారీ చేయటానికి ఉపయోగించే నీటి ఎంపిక కూడా ఎంతో ముఖ్యం. పిచికారీకి మురుగు, మట్టి కలిసిన, కుళ్ళిన ఆకులు కలిసిన నీరు, ఉప్పు నీరు వాడకూడదు. తేటగా ఉన్న మంచి నీటిని వాడితే ఆశించిన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. రైతులు ప్రతిసారి లైసెన్స్ పొందిన దుకాణాల నుంచి మాత్రమే మందులను కొనుగోలు చేయాలి. విధిగా బిల్లు అనగా రసీదు తీసుకోవాలి. పత్తి లాంటి పంటలలో చివరి దశలో పురుగుల యాజమాన్యం కోసం మందులు వాడుతున్నప్పుడు ముఖ్యంగా సింథటిక్ ఫైర్థ్రాయిడ్ మందులతో పాటు నువ్వుల నూనె కలిపి పిచికారీ చేసుకుంటే పురుగు మందుల విష ప్రభావం పెరుగుతుంది. పురుగు మందుల పిచికారీకి చేతి పంపులు వాడినా, పవర్ స్ప్రేయర్ లేదా తైవాన్ స్ప్రేయర్ వాడినా ఎకరాకు వాడాల్సిన మందు పరిమాణంలో తేడా ఉండరాదు. పవర్ స్ప్రేయర్, తైవాన్ స్ప్రేయర్ వాడినప్పుడు నీటి పరిమాణం మాత్రం 2.5 నుంచి 3 వంతులకు తగ్గించాలి. మందుల పిచికారీకి కోన్ నాజిల్ను, పురుగులు, తెగుళ్ళు, కలుపు మందుల పిచికారీకి ప్లడ్జెట్ నాజిల్ లేదా ఫ్లాట్ పాన్ నాజిల్ను ఉపయోగించాలి. స్టీల్ లేదా ప్లాస్టిక్ నాజిల్స్ వాడకం ఇత్తడి నాజిల్స్ కంటే మంచిది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పంట నష్టం కాకుండా ఉంటుంది. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే వ్యవసాయంలో ప్రస్తుతం రసాయనానికి పురుగు మందులను విచక్షణారహితంగా వాడినప్పుడు దానివల్ల కలిగే లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుందని నిరూపితమైంది. ఒకే మందు బజారులో అనేక పేర్లతో లభ్యమవటం వలన రైతులు అదే మందును పేర్లను బట్టి వేరువేరు మందులుగా భావించి పదే పదే మందులను పంటలపై పిచికారీ చేయటం వల్ల పురుగులు పురుగు మందులకు తట్టుకునే శక్తిని పెంపొందించుకుంటున్నాయి. పైరు తొలి దశలో మొక్కల పెరుగుదల విస్తరణ తక్కువగా ఉండటం వల్ల పిచికారీ చేసే మందు వృధా కాకుండా చేతి పంపును ఉపయోగించి పైరు పెరిగి విస్తరించిన దశలో పవర్ స్ప్రేయర్తో పిచికారీ చేయాలి. మిరప, పత్తి, కూరగాయలు మొదలగు పైర్లలో రసం పీల్చు పురుగుల నివారణకు అంతర్వాహిక మందులను ఆకుల అడుగు భాగం పూర్తిగా తడిచేలా స్ప్రే నాజిల్ను పక్కకు తిప్పి పిచికారీ చేయాలి. పురుగులు మొక్కల మొదళ్లలో కోసస్థ దశలో ఉన్నప్పుడు వీటి నివారణకు మొక్కలపై పిచికారీ కంటే మొదళ్ల వద్ద మట్టిలో మందులను కలియబెట్టాలి. మందులను ఎండవేడి తగ్గాక సాయంత్రం సమయంలో గాలి వీచే దిశగా పిచికారీ చేయాలి. ఆ సమయంలో పత్ర రంధ్రాలు తెరుచుకోవటం వల్ల పురుగు మందులు లోపలికి చొచ్చుకొని పోయి ఆకు మొత్తం మందుతో కప్పబడుతుంది. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే పంట దిగుబడి పెరిగే అవకాశాలు ఉంటాయి.